ఇక్కడ కనిపిస్తున్న వాటర్ చూడండి, గేట్లో నుంచి బయటికి వస్తుంది. ఎవరో కడుగుతున్నట్టు అని అనుకున్నాను, కానీ కాదు. వాటర్ అనేది ఈ పైప్ల నుంచి వస్తుంది మనకు. ఈ పైప్ల నుంచి ఎక్కడ నుంచి వస్తుంది? పైన ట్యాంక్ నుంచి వస్తుంది. పైన ట్యాంక్కి ఓవర్ఫ్లో అవుతుంది అనమాట. సో మోటార్ ఆన్ చేసి వదిలి మర్చిపోతున్నారు కాబట్టి ఈ విధంగా వాటర్ ఓవర్ఫ్లో అయింది. పైకి వెళ్ళి చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, ఎంత బ్లాక్గా అయింది, వాటర్ అంతా వేస్ట్ అయిపోయింది. సో ఈ వాటర్ అంతా వెళ్ళి రోడ్డు పైకి వెళ్ళిపోతుంది. దాంతోపాటు చూడండి ఎంతసేపు వాటర్ ఓవర్ఫ్లో వేచి మర్చిపోతున్నారు అనమాట. మోటార్ని ఆఫ్ చేయడం మర్చిపోతున్నారు. సో దానివల్ల వాటర్ వేస్ట్ అవుతుంది, స్లాబ్ ప్రాబ్లం అవుతుంది అండ్ కరెంట్ బిల్ కూడా అవుతుంది. సో దీని అన్నిటికీ కారణం ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్, అంటే ఒక మనిషి మోటార్ని ఆన్ చేయడం కానీ ఆఫ్ చేయడం కానీ అవసరం ఉండదు. ఇది మన వాటర్ లెవెల్ కంట్రోలర్స్ అనమాట. మూడు ఎక్విప్మెంట్లు పెట్టాము ఇక్కడ. ఒకటి మంచినీళ్ళకి, ఒకటి బోర్ వాటర్, ప్లస్ ఇంకోటి అండర్ గ్రౌండ్ బోర్ అనమాట. వాటర్ లెవెల్ కంట్రోలర్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది అండ్ ఆటోమేటిక్ ఆఫ్ అవుతుంది. ఒక డ్రాప్ కూడా కింద పడదు.